ఇది చూడండి, సీతాఫలం చెట్టు ఇది. దీనికి పండ్లు ఎంత బాగా కలర్ వచ్చినాయి చూడండి. ఒక్కరోజు రెండు రోజుల్లోనే ఇవి చక్కగా పండిపోతాయండి. ఇంకా ఒక రోజు రెండు రోజులు ఉండిస్తే చెట్టు మీదనే పండిపోయేటట్లుగా ఉన్నాయి. చక్కగా కలర్ వచ్చేస్తున్నాయి. ఇట్లా కలర్ రానిచ్చి కోసుకుంటే చాలా తీయగా ఉంటాయండి పండ్లు. ముందుగా కోసుకుంటే మనకి స్వీట్నెస్ ఉండదు. ఈ కలర్ రావాలి బాగా తీయగా ఉండాలంటే ఇట్లా కోసుకోవాలండి. ఎప్పుడైనా కానీ సీతాఫలాలు ఈ కలర్ వచ్చిన తర్వాత కోసుకోవాలి మనం. చూడండి ఎట్లా వచ్చినాయో కలరు, బాగున్నాయి కదా. ఇది ఇంకా కొంచెం టైం పడుతుంది. చెట్టు చూడండి దూరం నుంచి ఎలా ఉందో. చాలా కాయలు కాస్తుందండి ఇది బాగా. ఒక సీజన్ అంటూ లేదు, సంవత్సరం పొడుగుతా కాస్తూనే ఉంటుంది చెట్టు.